Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన వినాయక చవితి సందర్భంగా అయితే ఆముదాలవలసలో అయితే చాలా పెద్ద పందిరి అయితే వేశారనమాట. ఈ పెద్ద పందిరిలో సోమవారం అయితే కుటుంబ సమేతంగా ఉంటారు. అలానే పదహారు పేర్లతో పిలుచుకుంటున్నాం కదా సోమవారిని, ఆ పదహారు పేర్లతో సంబంధించిన విగ్రహాలు కూడా ఇక్కడనే ఉన్నాయన్నమాట. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ చూడాలి, సోమవారిని దర్శించుకోవాలనుకుంటే కొంచెం ఎర్లీగా రండి. ఇది పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో అనేది ఉంటుంది అనమాట ఆముదాలవలసకి. కొంచెం ఎర్లీగా వస్తే సోమవారిని అయితే మనం దర్శించుకోవచ్చు. నాకు ఇది దర్శించుకునే టైం ఏంటి అని అడిగితే ఆఫ్టర్ ఫైవ్ నుంచి నైన్ వరకు చేసుకోవచ్చు. మార్నింగ్ సెక్షన్ కూడా చేసుకోండి. లైట్ వేసే టైంలో అయితే వస్తే బెటరు, ఎందుకంటే లైట్ ఎఫెక్ట్లో సోమవారం అయితే వేరే లెవెల్లో కనిపిస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. చూస్తున్నారు కదా, ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క పేరు అనమాట. ద్విక గణపతి, యోగ గణపతి, త్రిముఖ గణపతి, చాలా చాలా పేర్లు, దుర్గ గణపతి, ఇవన్నీ ఇంట్రెస్టెడ్ పేర్లతో ఉన్నాయి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.